ఈరోజు నెల్లూరు నగరంలో నెల్లూరు రూరల్ మా జనసేన పార్టీ క్రియాశీలక నాయకుడైనటువంటి శ్రీపతి రాము గారి కుమారుడిని ఈరోజు అమానుషంగా అత్యంత దారుణంగా ఇంట్లో ఉంటున్న వాళ్ళ కుమారుడు ఉంటే వైఎస్ఆర్సీపీ యువజన నేత గుంటక వంశీ అనే వ్యక్తి ఇంటికి వచ్చి పిల్లోడిని లాక్కోబోయి ఏదో అమానుషంగా దాడి చేయడం అనేది నిజంగా చాలా తీవ్రమైన చర్య. ఇంకొకసారి ఈ వైసీపీ వాళ్ళు అంతకు ముందు కూడా క్రితంలో కూడా మా నాయకుడు శ్రీపతి రాము బ్లడ్ క్యాంప్ నిర్వహిస్తే వాళ్ళ వైసీపీ గవర్నమెంట్లో వాళ్ళు వచ్చి అదేవిధంగా రక్తదాన శిబిరంలో కూడా ఒకసారి గొడవ పార్టీ నాయకుల జోలికి కానీ జనసేన పార్టీ కార్యకర్తల జోలికి కానీ ఎవరైనా వస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా.
జనసేన చేసిన
నెక్స్ట్ రాబోయేది మా ప్రభుత్వం, అప్పుడు చూస్తాం మీ పని.
హాకీ స్టిక్కులతో మీరు ఆ పిల్లోడిని దాడి చేసి రాబోయేది మా ప్రభుత్వమే అంటూ మీ కళ్ళబొల్లి మాటలు చెప్తూ ఇంకా మీరు ఇంకా రౌడీజాలు చేస్తుంటే మరొకసారి చెప్తా ఉన్నాం, నెల్లూరు నగర జనసేన పార్టీ తరపున నెల్లూరు నగరంలో కానీ జిల్లాలో కానీ ఎక్కడైనా మరొకసారి కార్యకర్త జోలికి వస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ గుంటక వంశీ మరియు అతని అనుచరులు చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం.
మరొకసారి హెచ్చరిస్తున్నాము, ఎవడైనా మా జనసేన పార్టీ నాయకుల జోలికి కానీ, జనసేన పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ వీర మహిళల జోలికి వస్తే ఖబర్దార్ చెప్తున్నాం, ఒక్కొక్కడికి బట్టలు ఊడదీసి కొడతాము. జై హింద్, జై జనసేన.
మళ్ళీ చెప్తున్నాం, చేత కాక మేము గమ్మునుండలేదు. గొడవలు వద్దు, మీరొచ్చి మేము వచ్చి మేము వచ్చి ఇది ప్రజల శ్రేయస్సుకి మంచిది కాదు అనే ఉద్దేశంతో కామ్గా ఉండి మీరు కామ్గా ఉండండి, మేము ప్రజలకు ఏం చేయాలో ఆ పరిపాలనలో ఉన్నాం కాబట్టి మీరు ఇలాంటి చర్యలు చేయొద్దు అనే ఉద్దేశంతో మేము కామ్గా ఉన్నాం. కామ్గా ఉన్నామని చెప్పి అది చేతగానితనంగా తీసుకొని మళ్ళీ మీరు మీరు ఇంటికి వచ్చి గొడవలు చేయడం జరిగితే ఊరుకునేది లేదు. ఈరోజు జరిగిన ఏ సంఘటన అయితే ఉందో ఈ సంఘటన మీద ఖచ్చితంగా కఠినంగా చర్యలు తీసుకుంటాం. రానున్న రోజుల్లో ఇలాంటివి జరిగితే ఈసారి ఉపేక్షించేది లేదని చెప్పి.
వైసీపీ వాళ్ళకి మేము ఎవడే చెప్తున్నాం, మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడే మేము దడవలా. మీరు వంద సార్లు దాడులు చేసినా నూటొక్కసారి గొంతెత్తి నిలబడగల సత్తా జనసేన పార్టీ అని మీకు బాగా తెలుసు. ఈరోజు మేము ప్రభుత్వంలో ఉన్నాం. మేము ప్రభుత్వంలో ఉన్నప్పటికీ మీరు ఇంకా మీరే ప్రభుత్వంలో ఉన్నారన్న భావనలో కళ్ళల్లో ఉన్నట్టున్నారు, ఇంకా దాడులు చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మేము తిరిగి దాడి చేయడం మొదలు పెడితే మీరు తట్టుకోలేరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజలకు మంచి చేసే ఆలో విధంగా పోతున్న మమ్మల్ని మరి పదే పదే రెచ్చగొట్టి మళ్ళీ మేము దాడులకి మమ్మల్ని పురుగొల్పోవద్దని.